నలభై ఆరేళ్ల తర్వాత తొలిసారి పూరి జగన్నాథుడి రత్న భాండాగారం తెరుచుకుంది. గుండీచా ఆలయంతో పాటు జగన్నాథుడి ఆలయాల్లో ప్రత్యేక పూజల అనంతరం మధ్యాహ్నం ఆ రహస్య గది తలుపులు తీశారు. పదకొండు మంది ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. ఆభరణాలను నింపేందుకు టేకుతో తయారు చేసిన భారీ చెక్క పెట్టెలను ఆలయం లోపలికి తరలించారు. భద్రత కోసం ఆలయం వద్ద ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ను మోహరించారు.
పూరిలో పన్నెండవ శతాబ్దపు జగన్నాథ దేవాలయంలోని రత్న భండార్ను నలభై ఆరేళ్ల తరువాత తెరిచారు. ఆభరణాల విలువ తిరిగి లెక్కించడం, వాటి జాబితా రూపొందించడం సహా రహస్య గది మరమ్మతుల కోసం రత్న భాండాగారంను తెరిచినట్లు అధికారులు తెలిపారు. ఒడిశా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు గుండీచా మందిరం వద్ద ఉన్న జగన్నాథుడి వద్దకు వెళ్లి రత్న భండార్ తెరిచేందుకు తొలుత జగన్నాథుడి అనుమతి తీసుకున్నారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ప్రధాన ఆలయంలోకి ప్రవేశించారు. పూజల అనంతరం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు రత్న భాండాగారం తెరిచారు. ప్రజాభీష్టం మేరకు రత్న భాండాగారాన్ని ఏళ్ల తరువాత తెరిచినట్లు ఒడిశా ముఖ్యమంత్రి కార్యాలయం ఎక్స్ లో పోస్ట్ చేసింది. రత్న భాండాగారంలో ఖజానాకు కాపలాగా పాములు ఉంటాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ క్రమంలో ముందు జాగ్రత్త చర్యగా పాములు పట్టే రెండు బృందాలను, నలభై మందితో కూడిన ఒడిశా విపత్తు నిర్వహణ బృందాలను పరికరాలతో సహా ఆలయం వద్ద మోహరించారు. జగన్నాథుని ఆభరణాలు రత్న భాండాగారంలో ఐదు కర్రపెట్టెల్లో భద్రపరిచి ఉన్నాయి. పూర్వం మూడు లేదా ఐదేళ్లకోసారి గదిని తెరిచి సంపద లెక్కించేవారు. చివరగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై రోజుల పాటు లెక్కించారు. ఆ లెక్కలపై సందేహాలు ఉన్నాయి. ఈ రహస్య గదులు జీర్ణావస్థకు చేరడంతో మరమ్మతులు చేయాలని రెండు వేల పద్దెనిమిదిలోనే పురావస్తు శాఖను ఆదేశించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ సంపద లెక్కించినప్పుడు నూట ఇరవై ఎనిమిది కిలోల బంగారు, రెండు వందల ఇరవై ఒక్క కిలోల వెండి ఆభరణాలు, విలువైన రత్నాలు ఉన్నట్లు గుర్తించారు. ఇంకొన్ని ఆభరణాలు లెక్కించాల్సి ఉంది. ట్రెజరీని తిరిగి తెరిచిన పదకొండు మంది కమిటీ సభ్యుల్లో ఒడిశా హైకోర్టు మాజీ న్యాయమూర్తి బిశ్వనాథ్ రథ్, ఆలయ పరిపాలన చీఫ్ అడ్మినిస్ట్రేటర్ అరవింద పాధి, పూరి రాజు గజపతి మహారాజా ఉన్నారు. రత్న భాండాగారం తెరిచినప్పటికీ ఆభరణాల జాబితాను వెంటనే రూపొందించరు. ట్రెజరీ లోపలి బయటి గదుల్లో ఉంచిన ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు, గోమేధికాలు, పుష్యరాగాలు, రత్నాలను తొలుత చెక్క బాక్సుల్లో నింపి తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కు తరలిస్తారు. ఇత్తడి ఇంటీరియర్స్ తో కూడిన ఆరు చెక్క బాక్సులను ఇప్పటికే ఆలయంలోకి తరలించారు. టేకు చెక్కతో తయారు చేసిన బాక్సులు నాలుగు పాయింట్ ఐదు అడుగుల పొడవు, రెండు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, రెండు పాయింట్ ఐదు అడుగుల వెడల్పుతో ఉన్నాయి. ఆభరణాలు ఉంచే స్ట్రాంగ్ రూమ్ లో సీసీ కెమెరాలతో పాటు ఇతర అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. అక్కడ లెక్కింపు ప్రక్రియ చేపట్టడం సహా వాటి విలువ మొత్తాన్ని డిజిటలైజ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఆభరణాల ఇన్వెంటరీ ప్రక్రియ ఆదివారం ప్రారంభం కాదని అధికారులు తెలిపారు. నిపుణులైన స్వర్ణకారులు, విలువ కట్టేవారి నియామకాన్ని ప్రభుత్వం ఆమోదించిన తరువాత ఇది ఆరంభం కానుంది. అంతకన్నా ముందుగా రత్న భాండాగారం మరమ్మతులు, భద్రతను పరిశీలిస్తారు. ఇందుకు సివిల్, మెకానికల్ ఇంజనీర్లు రత్న భాండాగారంను సందర్శిస్తారు. జగన్నాథునికి నిత్యం నూట పంతొమ్మిది మూలికా సేవలను సేవాయత్లు నిర్వహిస్తారు. ఆ సేవలకు అంతరాయం కలగకుండా భాండార్ తెరిచేందుకు అధికారులు ముందుగానే ప్రణాళికలు చేశారు. ప్రస్తుతం పూరిలో రథయాత్ర జరుగుతోంది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు జగన్నాథ, బలభద్ర, సుభద్రలు ఆలయం బయట ఉంటారు. ఈ నేపథ్యంలో ఆభరణాల లెక్కింపునకు ఎన్ని రోజులు పడుతుంది, మరమ్మతులు ఎలా అన్న విషయాలపై స్పష్టత రావాల్సి ఉంది.